నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా మహాశివునికి ప్రత్యేక అభిషేకాలు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం నుండి ఒల్లాల వెంకటేశ్వర్లు రమేష్ తీసుకొచ్చిన శివలింగానికి ఆలయ అర్చకులు శేషం వరప్రసాద్ కుంభమేళా నుంచి తీసుకొచ్చిన నీటితో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు బొద్దుల రవీందర్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి రామ్మూర్తి, జమ్మికుంట వ్యవసాయ market committee vice chairman Erram Satish Reddy, Jammikunta పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్, వందలాది మంది భక్తులు పాల్గొని పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు.